Hi friends, welcome to our channel. Karthika Deepam serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. జ్యోత్స్న దీపని అతి దారుణంగా నిందించింది అని పెళ్ళైన మగాన్ని ప్రేమిస్తున్న నిన్ను ఏమనాలి జ్యోత్స్న అని నిలదీసిన కార్తీక్ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కార్తీక్ దీపని అందరూ మెచ్చుకున్నారు అని ఆ మూమెంట్ ని సెలబ్రేట్ చేయడానికి అందరి కోసం గులాబ్ జామ్ ని చేయించుకొని వస్తాడు. అలా తన సంతోషాన్ని అందరి ముందు వ్యక్తపరుస్తూ ఉంటాడు. అది చూసి తట్టుకోలేక జ్యోత్స్న దీప గతం గురించి చాలా దారుణంగా మాట్లాడుతుంది. కార్తీక్ దీపకి రెండో భర్త అని, కార్తీక్ అంత మంచివాడు దీపకి రెండో భర్తగా అవసరమా అని, అసలు ఈ దీప రెండో పెళ్లి చేసుకోవడం తనకి అవసరమా అని, ఇదేదో మొదటి భర్తతోనే సక్రమంగా కాపురం చేసి ఉంటే వాళ్ళ బావని పెళ్లి చేసుకునే అవసరం వచ్చేది కాదు అని, తన మొదటి భర్తకి మాత్రం దరిద్రాన్ని పంచి రెండో భర్తకి మాత్రం అదృష్టాన్ని ఇస్తుందా అని అతి నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇది విని శివన్నారాయణ, దశరథ్, సుమిత్ర జ్యోత్స్నని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంతమంది చెప్పినా కానీ జ్యోత్స్న తన నోరుని అస్సలు కట్టి పెట్టుకోదు, దీపని నిందిస్తూనే ఉంటుంది. అలా సుమిత్ర జ్యోత్స్నని కొట్టడానికి రాబోతూ ఉంటే అప్పుడు కార్తీక్ సుమిత్రని ఆపి, ఆగత్తా, మనిషి మాటలకి సమాధానం చెంపదెబ్బ కాదత్తా, మాటలతోనే సమాధానం చెప్పాలి అని. ఏం జ్యోత్స్న, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దీపకి రెండో పెళ్లి అవసరమా అని అంటున్నావా? దీప తన మొదటి భర్తతోనే సక్రమంగా కాపురం చేసి ఉంటే రెండో పెళ్లి చేసుకునే అవసరం కూడా ఉండేది కాదు అని అంటున్నావా? ఈ మాటలు నిజంగా నీ నోట్లో నుంచి ఎందుకు వస్తున్నాయో నేను చెప్పనా? ఎందుకంటే నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నన్ను దీప పెళ్లి చేసుకుంది అని నీకు అసూయ, నిన్ను కాదు అని దీపమెల్లో తాళి కట్టాను అని నా మీద కోపం, ఆ అసూయతోనే నా భార్యని ఇంత దారుణంగా నిందిస్తున్నావు. నువ్వు నన్ను ప్రేమించావు అనేది గతం, ఆ గతం గురించి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ నువ్వు ఇంకా నన్ను ప్రేమిస్తున్నావన్నది ప్రస్తుతం, ఇది నాకు నీకు మాత్రమే తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళెవ్వరికీ తెలియదు అని అంటాడు. ఆ మాట వినంగానే అందరూ ఆశ్చర్యపోతారు. పారిజాతం పెట్టుకున్న లాంటి Hari Om enterprise beads gold plated plated brass choker మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు దశరథ్, ఏంట్రా కార్తీక్, ఏంటి నువ్వు మాట్లాడేది అని అంటాడు. అప్పుడు కార్తీక్, అవును మావయ్య, నేను చెప్పేది నిజం. నేను దీపని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా జ్యోత్స్న ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకో బావా, ఆ దీపని వదిలేసేయ్, కావాలంటే శౌర్యని కూడా నేను నా కూతురిలాగా చూసుకుంటాను అని అడిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి అని అంటాడు. అప్పుడు దీప, అవును చిన్నయ్య గారు, ఈ జ్యోత్స్న ఎంతో పవిత్రమైన నా తాళిని బేరానికి కూడా పెట్టింది అని అంటుంది. అప్పుడు కార్తీక్, ఇప్పుడు చెప్పు జ్యోత్స్న, నిజానికి దీప నన్ను ఎప్పుడో పెళ్లి చేసుకోవాలి. మా ఇద్దరికి ఆ దేవుడు ఎప్పుడో ముడిపెట్టాడు. మా ఇద్దరిని ఒకళ్ళ కోసం ఒకళ్ళని పుట్టించాడు. విధి వక్రించి దీప తన మొదటి భర్తని పెళ్లి చేసుకుంది. కానీ ఏనాడు కూడా తన మొదటి భర్తతో సంతోషంగా లేదు. అలాంటి మనిషి గురించి నువ్వు అంత నీచంగా మాట్లాడుతావా? మరి ఒక పెళ్ళైన మగాడిని ఇంకా ప్రేమిస్తున్న నిన్ను ఏమనాలి? ఎన్ని మాటలనాలి? ఎంతలాగా నిందించాలి? చెప్పు జ్యోత్స్న. ఈ ఇంట్లో నాకు దీపకి మరోసారి పెళ్లి జరిగినప్పుడు కూడా మా పెళ్లిని జరగనివ్వకుండా చేయాలి అని నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించావో నాకు తెలుసు. నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఎంతకాలం వేచి చూసినా కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోవడం అనేది అసంభవం. ఎప్పటికీ నా భార్య దీపనే, దీప మాత్రమే అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.